సంబంధం లేదండి. మ్యూజిక్ అంటే అంత ఇష్టం నాకు. నచ్చితే మ్యూజిక్ అన్నా, నేచర్ అన్నా నాకు ఎక్కడైనా ఎంజాయ్ చేస్తాను నేను. ఇక్కడ వరిపిండి కలుపుకుంటున్నాను దీపానికి. ఎందుకంటే aadi Kritika రోజు మా ఇంటి దేవుడు కదా, మా ఇంటి దేవుడైన సుబ్రహ్మణ్యం స్వామికి తళిగ వేసుకుంటున్నాము. అన్నీ చేసుకొని, అంటే అన్నం, పప్పు, కూర, ఇంకా అన్ని పాయసం, వడ అన్నీ చేసుకొని తళిగ వేసుకుంటాం మేము. సో అందుకనేసి మెయిన్ ఆయనకి ఏంట్రా అంటే పిండితో, అంటే వరి పిండితో దీపం పెడతారు. సో అందుకనేసి వరి పిండితో కొంచెం దీపంలాగా చేసుకొని దాన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఆ రోజైతే మా ఇంటి వెనక కూడా, అంటే మా మా ఇంటి వెనక సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ కూడా ఉంది కదా, నేను మొన్న చూపించాను వారాహి వీడియోలో, వారాహి దేవి వీడియోలో. దాంట్లో సుబ్రహ్మణ్యం స్వామి కూడా ఉన్నారు, అంటే సతీ సమేతంగా ఉన్నారు ఆయన. సో ఆయనకి ఏంటంటే ఆ రోజు కళ్యాణోత్సవం కూడా, మేము కళ్యాణోత్సవానికి కూడా కట్టాము, కళ్యాణోత్సవం జరుగుతుంది అని చెప్పేసి చాలా అంటే చాలా హడావిడిగా ఉండే అండి. ఎక్కడ చూడు మురుగన్ సాంగ్స్. మా ఏరియా అంతా మొత్తం ఒక ఒక డెవోషనల్ వైబ్ వచ్చేసిందండి. అంతా బాగుండే. అంటే వెనకల వెనకల నుంచి స్లో అంటే హోమం కూడా చేశారండి. చాలా మంది అయ్యవార్లు వచ్చి వెనక సైడ్ అంతా హోమం చేశారు. బట్ నేను వెళ్ళలేకపోయాను అనమాట. ఎందుకంటే నేను తిరుమల వెళ్ళిపోయాను. ఇంట్లో ముందు తళిగ వేసేసుకొని తర్వాత తిరుమల వెళ్ళాను. కొంచెం పని ఉండి వెళ్ళామన్నమాట, వెళ్ళాలనేసి. ఇంకా అందుకని కళ్యాణోత్సవం డబ్బులు కట్టాము, అంతా కట్టేసాం కాబట్టి మా ఇంట్లో ఇంకొకరు వెళ్ళారు కళ్యాణోత్సవానికి. సో ఇంకా అక్కడి నుంచి మాకు నాకు గాజులు అవన్నీ పంపించారు. స్వామి పొద్దున్నే పూజ అయిందని గాజులు అవన్నీ పంపించారు, పచ్చ పచ్చ గాజులు అవన్నీ. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇక్కడ ఏంట్రా అంటే నేను ఆల్రెడీ మునక్కాయ సాంబార్ చేశాను, తర్వాత వచ్చి అరటికాయ ఫ్రై చేశాను, రైస్ పెట్టేశాను, రైస్ కూడా అయిపోయింది. ఇంకా నాకు వేరే కర్రీస్ కూడా చేద్దాం అనుకున్నా, అంటే వేరే ఫ్రై కూడా చేద్దాం అనుకున్నా. బట్ ఇంకా నేను కొండకు వెళ్ళాల్సి వచ్చి గబగబా చేసేస్తున్నాను అనమాట. ఎంత పని చేశానంటే నిజంగా ఆ రోజు అంత పని చేశానండి. ఒక పక్కనేమో పాలు టీకి కాఫీకి ఇంక అందరు తాగడానికి దాంట్లో వాటర్ పోసాను. ఇంకో పాలు వచ్చేసి కీర్ చేస్తున్నాను అనమాట. ఏం కీర్ అంటే మక్నీస్ ఉంటాయి కదా, అంటే తామర పువ్వు గింజలు పేలాలు, తామర పువ్వు గింజలతో పేలాలు చేస్తారు, వాటిని మక్నీస్ అంటారు కదా. సో వాటి వాటితో కీర్ చేద్దామని చెప్పేసి నేను అవతల పొయ్యి పెట్టున్నాను కదా, పాలు వాటర్ పోయకుండా పెట్టాలండి, చిక్కగా ఉండాలి దానికి. ఆ పాలు పెట్టేశాను. అవి పొంగొచ్చే లోపల కొంచెం గీ వేసుకొని, ఒక స్పూన్ గీ వేసుకొని ఈ మక్నీస్ బాగా వేయించుకున్నాను గీలో. తర్వాత ఏంటంటే చల్లనీళ్ళు ఉంటాయి కదా, ఆ చల్లనీళ్ళలో ఒక టూ మినిట్స్ అలా వేసేసుకోవాలి. ఎందుకంటే మక్నీస్ బాగా ఇదైపోతాయి కదా, గట్టిగా అయిపోతాయి. అంటే మామూలుగా ఇవి నేను ఎట్లా చేస్తానంటే వేయించేసుకొని ఉప్పు కారం చల్లుకొని తింటే ఎంత బాగుంటాయి, పాప్కార్న్ ఎక్కడ పోవాలోనండి అంత టేస్ట్ ఉంటాయి. అందుకనేసి జస్ట్ అట్లా టూ మినిట్స్ అట్లా వేసేసాను వాటర్లో. అక్కడ పాలు వచ్చి మంచిగా మరిగాయి. మరుగుతూనే మనకు షుగర్, దీనికి షుగర్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి టేస్ట్. బెల్లం కూడా వేసుకోవచ్చు, బట్ షుగరు ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇంకా దానికి ఎంత బాగుంటుంది. కీర్ అంటేనే మనకు షుగర్ కదా.
సో, వన్ మినిట్ అయిపోయిన తర్వాత వాటర్‌లోంచి తీసి ఆ మక్నీస్ అంతా వేసేయాలనమాట. వేసేసి మంచిగా ఒక మూడు ఉడుకులు ఉడకాలి బాగా. మనకు పాలు ఎంత చిక్కగా అయి వస్తే అంటే ఫస్ట్ మనకు చిక్కదనం తెలిసిపోతుంది కదా! మరీ చిక్కగొచ్చినాక ఆఫ్ చేస్తే గట్టయిపోతుందనమాట. కొంచెం పలచగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. నేనేంటంటే జీడిపప్పు కూడా వన్ అవర్ ముందు ఆహ్, నానబెట్టి పెట్టేశాననమాట. దాన్ని వేయించకుండా ఈ కీర్‌లో స్పెషల్ ఏంటంటే జీడిపప్పు నానబెట్టిన జీడిపప్పు వేయాలి. అప్పుడే చాలా టేస్ట్ ఉంటుంది. సో, అందుకని అలాగే జీడిపప్పు వాటర్‌తోనే వేసేసుకున్నా. లాస్ట్‌లో కొంచెము ఇలాచి పొడి వేసి కలుపుకొని మూత పెట్టేయటమే. ఏమన్నా ఉంటుందా అండి టేస్ట్? అసలు కీర్ అంటే దీంతో చేస్తేనే అంత టేస్ట్ ఉంటుంది అనిపిస్తుంది. అంత బాగుండే అనమాట. సో, ఇంకా అవంతా అయిపోయిన తర్వాత లాస్ట్‌లో ఇంకా వడ చేసేస్తున్నాననమాట. వడ ఏంట్రా అంటే ఒక స్వామి మా ఆయన ఒక పది వడలేసేసాను. తర్వాత ముందు నైవేద్యం పెట్టేసి దేవుడికి, తర్వాత ఇంకా మిగిలిన వడలేసుకుందాం చెప్పి అని. అప్పటికి దాదాపు టెన్ అవుతుందనమాట టైము. నేను వాటర్ తాగలేదు, టీ కూడా తాగలేదండి. అందుకనేసి ఇంకా గబగబా నైవేద్యం పెట్టుకుందామని, అంటే నీళ్ళు కూడా తాగకుండా చ- ఒక్క పొద్దుతో చేస్తాంలే, ఆహ్, ఇంటి దేవుడు కదా అన్నట్లు నేను ఏమీ తినలేదు, తాగలేదనమాట. సో, ఇంకా స్వామికి నైవేద్యం పెట్టేసుకుంటున్నాను. అన్నము వ- మనం చేసినవన్నీ లేండి, మనం చేసినవన్నీ వేసి స్వామికి నైవేద్యం పెట్టేసుకుంటున్నా. ఇక అంతా అయిపోయిన తర్వాత మిగిలిన వడలు వేసుకుంటున్నా. కొంచెం టీ అయితే పెట్టుకొని తాగేస్తే నాకు కొంచెం రిలీఫ్‌గా ఉంటుందండి. అందుకని తాగేసి గబగబ గబ రెడీ అయిపోయానమాట. తిరుమలకి వెళ్ళిపోతున్నాను. అంటే మార్నింగ్ నుంచి ఎంత పని ఉంటుందండి. తెల్లవారుజామునే లేసి ఎంత పని చేసుకోవాలి తెలుసా? మామూలుగానే పని ఇంకా ఇట్లా దేవుళ్ళకి పెట్టుకోవడం అంటే మనకి ఏ రోజైతే తొలి ఏకాదశి స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి పండగలు స్టార్ట్ కదా! ఇంక అప్పటి నుంచి ఆడవాళ్ళకి కూడా ఇంకా పండగలకు వర్క్ స్టార్ట్ అయిపోతుంది. సో, దానికి ఇంకా మనకు మా ఇక్కడ చేసుకొని ఇంకా బయటెళ్ళాలంటే చాలా కష్టమైపోతుంది. సో, ఏంట్రా అంటే ఇంకా మామూలుగా అయితే కొంచెం నిదానం కూడా వెళ్ళొచ్చు కాసేపు రెస్ట్ తీసుకొని. బట్ ఏంట్రా అంటే తిరుమల దర్శనం అయిన తర్వాత నా ఫేవరెట్ ప్లేస్ ఒకటి ఉందండి. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్.
అక్కడ కూర్చుంటే ఎంత మనశ్శాంతిగా ఉంటుందో అంత బాగుంటుంది. అది ఆరు దాటితే అలో చేయరు అనమాట. సో అందువల్ల కొంచెం ముందుగా బయలుదేరేస్తున్నాము. నేను ఈ ప్లేస్కు ఎప్పుడు తిరుమల వచ్చినా వస్తాను. మామూలుగా నేను చూసింది టూ ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పటి నుంచి ఎప్పుడు తిరుమల వచ్చినా ఇది మాత్రం మిస్ చేసుకోను. నాకు ఒక సెంటిమెంట్, ఒక నమ్మకం కూడా అక్కడ. నేను చెప్తాను అది ఏం నమ్మకం అనేది. సో ఇంకైతే తిరుమల వచ్చేసింది. మీకు కొంచెము తిరుమల వచ్చింది అంటే మనకు ఒక రకమైన వైబ్స్ వస్తాయి, ఒక రకమైన సాంగ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి చూడండి. కారు పార్క్ చేసేసి నేరుగా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము.
దర్శనం బాగా అయిపోయింది. ఇంకా ఎండ ఉండదండి, మామూలుగా లేదు, భయంకరంగా ఉంది ఎండ.
కొంచెమైతే రాగానే పెట్టాను వీడియో, ఎందుకంటే అక్కడ ఉండే వైబ్స్ని కూడా మీరు కూడా ఫీల్ అవుతారు. అంటే ఆ పాటలు అవన్నీ వింటుంటే మనం మనము అక్కడికి వెళ్ళి చూసినట్లు అనిపిస్తుంది. సో అందుకని కొంచెం అయితే అలా పెట్టాను. సో ఇంకా ఇదేంటంటే దర్శనం అయిపోతాను. ఇంకా కొడి స్తంభం కాడ టెంకాయ కొడతారు కదా, అబ్బా ఏమన్నా ఉండారండి జనాలు, స్వామి అదేం జనాలు. కొడి స్తంభం కాడ అక్కడ టెంకాయ కొట్టేసి ఇంకా దాని పక్కనే కదా మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇంకా ఇక్కడ కొడి స్తంభం కాడ టెంకాయ కొట్టి దాని పక్కన ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఇంకా చుట్టూ తిరిగి కిందికి వెళ్తున్నాము. కింద ఏంట్రా అంటే ఆడ మనకు రాంబగీచా ఉంటుంది కదా, దానికి ఆడే మేము కార్ అయితే పార్క్ చేసింది. సో నాకు తిరుమల వస్తే ఎంత పెద్ద కాటేజీలైనా నాకు నచ్చవండి. నాకు ఇష్టం ఎప్పుడు రామ్ బగీచాని, అది తప్ప ఇంకొకటి నేను తీసుకోము అసలు. నాకు ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా నాకు అదే ఇష్టము. ఎన్ని ఎన్ని మంచి మంచి కాటేజెస్ ఉంటాయి కదా, బట్ నాకు కొన్ని మెమరీస్ ఉన్నాయండి ఆ రామ్ బగీచాలో, అందువల్ల దాన్ని మిస్ చేసుకోను నేను. సో వ్యూ అనమాట, ఇదంతా వ్యూ అక్కడ కొడిస్తంభం దగ్గర వ్యూ. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదంతా లెఫ్ట్ సైడ్ అంతా ఆంజనేయ స్వామి అక్కడ దర్శించుకొని, ఇంకా భలే పవర్ఫుల్ అండి ఈ ఆంజనేయ స్వామి. ఆ తర్వాత ఒక చుట్టు చుట్టేసి కిందికి వెళ్తున్నాము. ఇంకా అట్లా కిందకు స్టెప్స్ దిగుతానే మనకు రాంబగీచా ఉంటుంది. అక్కడ వన్ అవర్ అట్లా రూమ్ తీసుకొని కాసేపు అట్లా రిలాక్స్ అవ్వాలండి. ఏదన్నా వాష్రూమ్లు అలా వెళ్ళి కొంచెం టీ అట్లా తాగేస్తే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎంత కంప్లీట్ జర్నీ పో అసలు జర్నీస్ అంటే అండి, ఎవరైనా లేడీస్ నా వరకు చెప్తున్నా, జర్నీ చేస్తే వన్ వన్ నైట్ అన్న స్టే చేసి మళ్ళీ వస్తే మనకు అది రిలీఫ్గా ఉంటుంది, అవునా కదా? మనం వెంటనే వెళ్ళి వెంటనే వచ్చేసామనుకోండి బాగానే ఉంటుంది జర్నీ, ఏం పెద్ద అనిపించదు ఏ జర్నీ అయినా. ఇంటికి వచ్చేసాక ఉంటుందండి బాబు, మామూలుగా పెయిన్ ఉండదు. సో ఇంకా అందుకని రూమ్ తీసుకొని వన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకొని తర్వాత బయలుదేరదాంలే అని చెప్పి.
యూజ్ చేసినారు. అబ్బా ఎంత చల్లగా ఉందంటే రూమ్లో అద్భుతంగా ఉంది. ఓహ్ గాడ్, భలే చల్లగా ఉంటుంది తిరుమల. రూమ్స్ మాత్రం చల్లగా ఉంటాయి. కొంచెం టీ తాగాల. ఇది చూడండి, టిష్యూ పేపర్ తెచ్చుకున్నా ఎట్లా నలిపేసినానంటే దీన్ని అట్లా నలిపేసిన. కొంచెం టీ తాగాలి. టీ తాగిన తర్వాత ఇంకా వన్ సెకండ్ ఉన్నాక మళ్ళీ వెళ్తాం, బయలుదేరుతాం. మళ్ళీ అడిక్ట్ అయిపోతున్నాను అబ్బా టీకి నేనైతే కన్నా. టీ లేకపోతే అసలు ఉండలేకపోతా ఉన్నాను. మార్నింగ్ ఈవినింగ్, మళ్ళీ మధ్యాహ్నాలంతా తాగను. ఇప్పుడు చల్లగా ఉండదు, ప్రశాంతంగా.
సో ఇది ఆ రాంబగీచా ఎదురుగుండా మనకు వ్యూ లాగా అనమాట. తిరుమల అంతా వేదమంత్రాలేనండి, అందుకే రాగా పెడుతున్నా.
సో, ఇప్పుడొచ్చి మేము వెళ్తున్నాము నా ఫేవరెట్ టెంపుల్. అదేంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్. చాలామంది ఏమనుకుంటారు, Japali అనుకుంటారు. తిరుమలలో తిరుమలకి వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ అంటేనే అందరికీ గుర్తొచ్చేది ఫస్ట్ Japali. బట్ Japali కానే కాదండి, అది కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్. బట్ నేను వెళ్ళేది అది కాదు. Japali కూడా నేను చూ చూశాను. బట్ నాకు ఇదే ఎక్కువ ఇష్టం అండి. ఈ టెంపుల్ అంటే నాకు ఎంత ఇష్టం అంటే నేను చెప్పలేనండి, అంత ఇష్టము నాకు. అక్కడ చుట్టుపక్కల వాతావరణం కానీ, అక్కడికి వెళ్తే ఒక ఒక ఏమంటారు ఔషధ మొలక మొక్కలు ఉంటాయి కదండి, అలాంటి స్మెల్ వస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఆ అడవిలో ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందో. ఎక్కడ ఎక్కడొస్తుందంటే అది మనకు ధర్మగిరి వెళ్తాం కదండి, ధర్మగిరి అంటే ధర్మగిరి వెళ్ళే దారులు మధ్యలో వస్తుంది. ఇంకా డైరెక్ట్గా అలాగే వెళ్ళామనుకోండి మనకు వేద పాఠశాల కూడా వస్తుంది. ఇది వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఇది శిలాతోరణం. రిటర్న్లో వస్తాం అనుకున్నాం, రిటర్న్లో వస్తా శిలాతోరణం చూస్తాము. ఆల్రెడీ చూసేసాం, బట్ ఒకసారి అట్లా విజిట్ చేసి పోదామని. ఇప్పుడు కానీ ఇక్కడ దిగి చూసి వెళ్ళామనుకోండి ఆరు తర్వాత అక్కడ అలో చేయరు, ఎందుకంటే అక్కడ ఎలుగుబంట్లు అవన్నీ వస్తాయి, కారడివి కదండి. సో అవన్నీ వస్తాయని చెప్పేసి అక్కడ వాళ్ళు ఆపేస్తారు. అందువల్ల కొంచెం ఒక సిక్స్ లోపలే వెళ్ళాలి అక్కడికి. సో ఇదనమాట శిలాతోరణము. ఇదంతా అదే చాలా ఉంటుంది కదా శిలాతోరణం అంటే. మనకు పాదాల పాదాల టెంపుల్ అని, శిలాతోరణం అని అవన్నీ పక్క పక్కనే ఉంటాయి. మ్యూజియం నుంచి అన్నీ పక్క పక్కన వస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి అవన్నీ దాటుకున్న తర్వాత ఈ టెంపుల్ వస్తుంది. మనకేమిట్రా అంటే abhaya Anjaneya Swamy టెంపుల్ అనమాట. మనకు అది దాటి వెళ్తూనే వేద పాఠశాల వస్తుంది. ఎంత బాగుంటుంది అంటే అండి, ఒక్కసారి విజిట్ చేస్తే ఎవరైనా ఎటువంటి వాళ్ళైనా, ఎటువంటి ఇష్టపడని వాళ్ళు కూడా ఆ ప్లేస్ని ఇష్టపడతారు. మీరు ఇప్పుడు చూస్తే జస్ట్ ఓకే ఓకే అనుకుంటారు, బట్ కాదండి, అక్కడ వెళ్ళి విజిట్ చేస్తేనే బాగుంటుంది అది. నార్మల్గా ఇలా టీవీలలో చూస్తే కాదు, చూడండి ఇదన్నమాట. ఇక్కడికి వస్తే నిజంగా ఎంత రోగం ఉండొచ్చినా కూడా ఇలా చిటిక వేస్తే వెళ్ళిపోతాయండి రోగాలు కానీ, తలనొప్పులు కానీ, ఏదైనా. నేను ప్రాక్టికల్గా నేను అనుభవించాను కాబట్టి ఇంతగా చెప్తున్నా నేను. కొంచెం గిల్టీగా ఉన్నా, మనసు బాగలేకపోయినా, ఏ అసలు మీకు ఏ కారణమైనా కానివ్వండి, అది చిటికలో పోతుందండి. చాలా పవర్ఫుల్. నేను చాలా నమ్మతానండి ఇక్కడ మాత్రం ఈ టెంపుల్. అటుపక్కంతా అడవి, ఇటుపక్కంతా అడవి, ఎదురుగుండా అంతా అడవేనండి. ఇదేంట్రా అంటే జస్ట్ ఆఫ్ ఆఫ్టర్నూన్ వరకే ఉంటుంది టెంపుల్. బట్ అయినా కూడా మనము అక్కడ వాకిల్లో నుంచి ఓపెన్గానే ఉంటుంది, అంటే లాక్ జస్ట్ గ్రిల్స్ లాక్ వేసి ఉంటారు. బట్ లోపల నుంచి ఆయనను హ్యాపీగా అందరూ దర్శించుకోవచ్చండి. ఎప్పుడు ఎల్ల వేళలా దర్శించుకునే ఫెసిలిటీ ఉంది ఇక్కడ. ఇది లాక్ వేసిన స్వామి ఒకవేళ అయ్యేవారు ఉంటే ఏదో అర్చన ఇది చేస్తారు. బట్ మనకు అవన్నీ లేకుండా స్వామి దర్శనం చాలనుకున్న వాళ్ళకు ఇది మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎంత బాగుంటారంటే ఇక్కడ ఈయన ఎంత ఈయనను చూస్తే ఎంత మనశ్శాంతిగా ఉంటుందో అక్కడ చుట్టుపక్కల గాన చూస్తే మీరు అక్కడ అరుగులు ఉంటాయి కదండి, అక్కడ ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ అంత ఎనఫ్ అండి. ఇంకా ఆ తర్వాత మీకు అసలు ఇంకా నేను మాటలతో చెప్పలేనండి, అంత బాగుంటుంది. అక్కడ ఒకలాంటి మంచి ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఒక మంచి అరోమా వస్తుంది, ఒక మంచి ఏమంటారు ఇంకా ఇంకా ఏం మంచి ఉంటే అన్ని మంచులన్నీ కలుపుకోండి. నిజంగా అంత మంచి నా ఫేవరెట్ ప్లేస్ ఇది. ఇక్కడికి వస్తానే ఎటువంటి బాధలు కూడా నాకైతే వెళ్ళిపోతాయండి. మనసులో గిల్టీ ఫీలింగ్స్ ఏదో ఉంటాయి కదా, సంథింగ్ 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 అన్నీ మనకు ప్రాబ్లమ్స్ అన్నీ అవన్నీ కూడా ఇలా చిటికలో వెళ్ళిపోతాయి అన్నమాట. అంత ఇష్టమైన టెంపుల్ నాకు ఈ ఆంజనేయ స్వామి, abhaya Anjaneya Swamy టెంపుల్.
ఇది ఇది టెంపులా స్వామి? ఏం టెంపుల్?
ఆ, ఇది ఇది వంటగది.
వంటగదా?
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ.
ఇక దర్శనం అంతా అయిపోయింది. మామూలుగా ఎవరన్నా వచ్చి కూర్చొని ఏదన్నా లంచ్ కూడా తెచ్చుకొని తినచ్చండి హ్యాపీగా. అంటే ఇంకా ఆరైతే వాళ్ళు పంపించేస్తారు. సో, అందుకని మనము తిరుమల దర్శనం మార్నింగ్ చేసుకొని ఆఫ్టర్‌నూన్ అంతా వచ్చి బాగా గడపచ్చు అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. అక్కడ అరుగు ఉంది కదా, అక్కడ కూర్చుంటాం మేము. ఎప్పుడు వచ్చినా నాకు అదొక అలవాటు అనమాట. ఇంకోటి కూడా నాకు బాగా నమ్మకమైంది కూడా చూపిస్తాను మీకు. సో, ఇక్కడంతా లోపల కూడా ఏదో తీర్థం ఉందంటారండి. లోపల అడవి లోపల చాలామంది కూడా యూత్ అప్పుడు వెళ్ళున్నారు లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఏదో లోపల అడవి లోపల కూడా ఏదో ఉండాది తీర్థము, గుహలో నుంచి వస్తాయి అనేసి. బట్ మనం అంత డేర్ చేయలేంలేండి, ఎందుకంటే అక్కడ క్రూర మృగాలు అవన్నీ ఇంకా చీకటి పడిపోతుంది అన్నట్లు అది ఏం చేయలేదు. సో ఇంకా ఇక్కడ ఏంట్రా అంటే ఇక్కడ రాళ్ళు పెడతారు. నేను లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే పెట్టాను అనమాట. ఇది, ఇది నేను బిలీవ్ చేస్తానండి, ఒకరితో నాకు పని లేదు. నా-, నాకు పుణ్యక్షేత్రాలలో ఏం చెప్పినా నేను బిలీవ్ చేస్తాను. ఇలాంటివి పుణ్యక్షేత్రాలు ఒక చిన్నది కూడా నాకు సెంటిమెంట్ అనిపిస్తే అది చేసేస్తాను నేను. సో.